రవ్వ లడ్డు ఎప్పుడు చేసినా స్మూత్గా నెల రోజులైనా కూడా పాడవకుండా ఉండాలంటే ఒక్కసారి ఈ కొలతలతో అయితే ట్రై చేయండి. నెల రోజులైనా కూడా పాడవకుండా మెత్తగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ మనము ఒక కప్పు షుగర్ని అయితే తీసుకున్నాను. ఆ షుగర్లో ఇలాచీ వేసి దాన్ని పౌడర్ లాగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో అయితే మనము ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ట్రై చేయండి. ఇంట్లో ఉన్న నెయ్యినే యూజ్ చేయండి. అంటే అందరికీ ఇంట్లో ఉండదు కదా, కాకపోతే ఒక్కసారి అలా ట్రై చేయండి ఇంట్లో ఉన్న నెయ్యితో అయితే. ఇలా నెయ్యి వేసుకొని మనం చిన్నగా తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే అందులోకి వేసుకోవాలి. అన్నీ బాదము, బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్లు ఇలా అన్నీ వేసుకొని అయితే అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని, గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే దాన్ని దోరగా వేంపుకోండి. నేను ఓన్లీ బాదమే వేసాను. మీ దగ్గర అన్నీ అవైలబుల్గా ఉంటే అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే యూస్ చేయొచ్చు. ఇలా వేసుకున్న తర్వాతకి ఒక్కసారి మొత్తం ఆ నెయ్యి అంతా ఆ డ్రై ఫ్రూట్స్కి పట్టేలాగా అయితే వేంపుకోవాలి. రవ్వ లడ్డు తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ వస్తూ ఉంటే అసలు ఆ టేస్ట్ వేరే బాగా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయాల్సిందే. నేను ఫస్ట్ టైం చేశాను, కాకపోతే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మనం ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే తీసి పక్కకు పెట్టేసుకొని ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే నెయ్యిలో ఇప్పుడు అదే నెయ్యిలో రవ్వని నేను ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో అయితే మళ్ళీ నేను రవ్వని అయితే తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వని అదే కప్పుతోటి నేను టూ కప్స్ అయితే నేను తీసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు మనం ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అయితే మంచిగా మంచి స్మెల్ వచ్చే వరకు అయితే దీన్ని వేంపుకోవాలన్నమాట. అస్సలు కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా మొత్తం కలుపుతూ మంచిగా ఉండలు లేకుండా నెయ్యి అంతా రవ్వకి పట్టేలాగా మంచి స్మెల్ వచ్చేలాగా అయితే పట్టుకోవాలి, అంటే వేంపుకోవాలన్నమాట. ఎందుకనంటే మనం దీంట్లో అంటే రవ్వ లడ్డు చుట్టేటప్పుడు అది కొంచెం బరకగా అనిపించిన, అంటే కొంచెం పచ్చిగా అనిపించినా కూడా, పచ్చి వాసన వచ్చినా కూడా బాగుండదు. కాబట్టి పచ్చి వాసన పోయేదాకా మంచిగా దోరగా అయితే మొత్తం వేంపుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఇదంతా లో ఫ్లేమ్లోనే చేయాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మొత్తం రవ్వ అనేది మొత్తం మాడిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా సిమ్లో పెట్టుకొని, లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దోరగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వేంపుకోవాలి. ఇలా దోరగా వేంపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము షుగర్ని అంటే చక్కెరని మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా ఇప్పుడు మనం ఇంతకు ముందుకు తీసుకున్న బౌల్లోనే తీసుకుంటున్నాను. నేను ఎంత రెండు రెండు కప్పుల రవ్వకి ఒక కప్పు షుగర్ అయితే షుగర్ పౌడర్ అయితే యూస్ చేశాను అన్నమాట. ఇప్పుడు ఆ షుగర్ పౌడర్ని అందులోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. షుగర్ పౌడర్ అంతా వాటికి అంటే రవ్వలో కలిసిపోయేదాకా మంచిగా కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత నేను ఈ కప్పుతోటే తీసుకున్నాను. సేమ్ ఇప్పుడు అదే కప్పుతోటి కాచి చల్లార్చిన పాలు అన్నమాట. కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. మొత్తం కప్పు అంటే కప్పు పాలు పట్టేయవు, చూసుకుంటూ కలుపుకోవాలి. ఆ కప్పు పాలు అయితే మొత్తం పట్టేయవు అన్నమాట. అంటే చాలా ఇంకా ఎక్కువ అయిపోతాయి కాబట్టి కొద్ది కొద్దిగా పోసుకుంటూ మొత్తం అయితే మంచిగా కలుపుకోవాలి రవ్వని. ఇలా ఉండలు రాకుండా మంచి మంచిగా కలుపుకోవాలి. ఇలా ఉండలు రాకుండా మంచిగా కలుపుకొని మళ్ళీ కొద్దిగా పాలు పోసుకుంటూ మధ్య మధ్యలో పాలు పోసుకుంటూ మళ్ళీ కలుపుకోవాలి అన్నమాట. ఆ కప్పు పాలు మొత్తం పట్టేయవు, చూసుకుంటూ అయితే కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. నాకైతే పాలు సరిపోయాయి, ఇక పాలు అవసరం లేదు. ఇప్పుడు మొత్తం మంచిగా పాలు, ఆ షుగర్, ఆ రవ్వ అంతా మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకొని మొత్తం అడ్జస్ట్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మూత పెట్టి వదిలేసేయాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మనకు లడ్డు చేయడానికి వస్తుందా లేదా అనేది అయితే చూసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులోకి వేసేసుకొని ఇంకా మంచిగా లడ్డు చుట్టుకోవడమే అన్నమాట.
డ్రై ఫ్రూట్స్ని పెట్టుకొని లడ్డూలాగా చుట్టుకొని పక్కకు పెట్టుకోవడమే. ఎప్పుడు చేసినా కూడా చాలా సింపుల్గా ఈ వేలో చేయండి, ఈజీ అయిపోతుంది. మళ్ళీ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి నాకు ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వచ్చాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మస్ట్గా ట్రై చేయండి. Thanks for.